హాయ్ అండి, నమస్తే అందరికీ. హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలలో ఏ ప్లేస్ అయినా సరే మీరు కొత్తగా నిర్మించుకునే ఇండ్లకు కానీ, అపార్ట్మెంట్లకు కానీ, లేదంటే మీరు చేస్తున్న రీమోడలింగ్ ఇల్లులకు కానీ, ఎక్కడైనా సరే మీకు రీజనబుల్ ప్రైస్లో ఎలక్ట్రికల్ వర్కులు చేసేస్తామండి. మీకు అవసరమైతే కొటేషన్ ఇవ్వమంటే కొటేషన్ ఇస్తాం. దాని ప్రైస్ చెక్ చేసుకుని మీరు మాకు కాల్ చేస్తే మేము కాంట్రాక్ట్ పద్ధతిలో మీకు వర్క్ చేసి పెడతామండి ఎలక్ట్రికల్ వర్కులు. ఈ వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్స్ ఉన్నాయి, మీరు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీరు చెప్పిన లొకేషన్కి వచ్చి చెక్ చేసుకుని మేము మీకు కొటేషన్ ఇస్తాం. మీకు ప్రైస్ రీజనబుల్ అంటే మీరు మాకు కాంట్రాక్ట్ ఇవ్వండి. కాంట్రాక్ట్ పద్ధతిలో మేము.